హాయ్ ఆల్. ఇక చంటి ఎవరు డోర్ కొడుతున్నారు అని చెప్పి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా చంటి డోర్ తీయగానే ఇక రౌడీ వెంటనే చంటి నోరు కచ్చిప్తో మూసేస్తూ ఉంటాడు. ఇక చంటి ఎవర్రా మీరు అనేలోపు చంటి నోరు మూసేస్తూ ఉంటారు. ఇక సింధూర ఇక లోపల నుంచి బయటికి వచ్చి ఎవర్రా మీరంతా అని చెప్పి అంటుంటే ఇక ఒకసారిగా సింధూర నోరు కూడా మోసి తనకి మత్తు మందు ఇచ్చి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇక్కడ భవతి ఏంటి వదిన ఈ టైంలో కరెంటు పోయింది అని అంటుంటే ఈ టైంలో ఉంటాను ఈ టైంలో పోతానని చెప్పి కరెంటు నీకేమైనా ఒట్టేసిందా వదిన అని అంటుంటే ఇక భవతి అంత ఎటకారం ఎందుకులే వదిన అని అంటూ ఉంటుంది. అన్నయ్య కరెంట్ ఏంటి పోయింది అని అంటుంటే ఇక రవి అత్తయ్య ఊర్లో అందరింట్లో కరెంటు ఉంది మన ఇంట్లోనే పోయింది అని అంటుంటే ఇక కేశవ ఒక్క నిమిషం ఉండండి నేను ఇప్పుడే నేను చూసి వస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటాడు. కరెంటు పోయింది అంటే సింధూర చంటి శోభనానికి ఇదేదో అపశకునంలా అనిపిస్తుంది, వాళ్ళిద్దరి శోభనం ఆగిపోతే బాగుండు అని అంటుంటే కరెంటు పోతే ఏవైనా పనులు ఆగుతాయా చాముండి? ఏ పనులైనా ఆగుతాయేమో కానీ ఇలాంటి పనులు ఆగవు. అబ్బబ్బో నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు బాగానే చెప్తున్నావు. అదేం కాదు ఎన్ని సినిమాలు చూడలేదు అలా చూసి చెప్తున్నానంతే అని రవి అంటూ ఉంటాడు. ఇక కేశవ వెంటనే మెయిన్ ని ఆన్ చేసి ఎవరో మెయిన్ ఆఫ్ చేశారు చంచలమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చంటికి మెలకువ రావడంతో లేచి అటు ఇటు తూలుతూ వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన చంచలమ్మ ఏంటి చంటి ఏమైంది ఇలా ఎందుకున్నావు అని చెప్పి అంటుంటే ఇక అందరూ చంటిని అడుగుతూ ఉంటారు ఏమైంది అని చెప్పి. ఇక చంటి కింద పడిపోతూ ఉంటే కేశవ చంచలమ్మ ఇద్దరు చంటి ఏమైంది చంటి అలా పడిపోయావేంటి అని చెప్పి ఇక అంటూ సోఫాలో కూర్చోబెడుతూ ఉంటారు. చాముండి నువ్వు వెళ్ళి వెంటనే మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి కేశవ అంటుంటే ఇక చాముండి వాటర్ తీసుకోవడానికి లోపలికి వెళ్తూ ఉంటుంది. చంటి ఏమైంది అని చెప్పి ఇక చంచలమ్మ అడుగుతుంటే ఇక చంటి అమ్మాయి గారు అమ్మాయి గారు అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. చాముండి తొందరగా రా అని అనగానే ఇక చాముండి వచ్చి వాటర్ ఇస్తూ ఉంటుంది. చంటి అని చెప్పి ఇక చంచలమ్మ చంటి ముఖం మీద నీళ్లు పోసి ఇక వాటర్ తాగు అని చెప్పి తాగిస్తూ ఉంటుంది. చంటి ఏమైందని చెప్పి అడుగుతుంటే అది అమ్మ ఎవరో ఎవరో వచ్చి నాకు మత్తుమందు ఇచ్చి అమ్మాయి గారికి కూడా మత్తుమందు ఇచ్చి ఆ అమ్మాయి గారిని తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పడంతో కేశవ చంచలమ్మ ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయి అలానే చూస్తుంటారు. ఎవరు రా వాళ్ళు, సింధూరం తీసుకో వెళ్ళడం ఏంటి, అసలు ఏమైందిరా అని అంటుంటే ఏమో అమ్మా నాకు తెలియదు కానీ అమ్మాయి గారిని తీసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళని నువ్వు చూసావా అని కేశవ అంటుంటే లేదు నాన్న వాళ్ళని నేను చూడలేదు, లైట్స్ ఆఫ్ చేసి ఉంచారు, కానీ నాకు ఏం కనిపించలేదు. అమ్మాయి గాని తీసుకుని వెళ్ళిపోయారు. నేను చూసేలోపే కళ్ళు తిరిగి కింద పడిపోయాను అని చెప్తూ ఉంటే ఇక చెంచలమ్మ నీతో మాట్లాడాలి పద అని చెప్పి ఇక చెంచలమ్మని పక్కకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. చెంచలమ్మ ఇది నీ పనేనా అని అంటుంటే మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అదే చెంచలమ్మ నువ్వు చేసావా ఇదంతా అంటుంటే మీరు నా గురించి తెలిసే ఇలా మాట్లాడుతున్నారా? మీ గురించి తెలుసు, కానీ ఒక్కోసారి పరిస్థితులను బట్టి మనం బలహీనంగా మారుతాము, అందుకే అంటున్నాను. అసలు నేనెందుకు చేయిస్తానండి? నువ్వే అన్నావు కదా వాళ్ళిద్దరు శోభనం ఆపుతానని, వాళ్ళిద్దరికి దూరం పెంచుతానని చెప్పి, అందుకే నువ్వు చేయించావేమో అని అంటున్నాను. అసలు ఏం మాట్లాడుతున్నారండి? నేను ఒక సమస్యను తీర్చడానికి పరిష్కారం గురించి ఆలోచిస్తాను, కానీ మరో సమస్యని తీర్చడానికి ఇంకో సమస్యని సృష్టించను. నేను అలా చేయలేదండి అని అంటూ ఉంటుంది. మరి ఇదంతా ఎవరు చేయించుంటారు ఏమో అండి, నాకు కూడా అర్థం కావడం లేదు. చంటికి మత్తుమందు ఇచ్చి సింధూరని ఎత్తుకెళ్లడం ఏంటి? నాకు అదే అయోమయంగా ఉందండి. మనకి ఎవరైనా శత్రువులు ఇలా చేశారా? నా గురించి తెలిసి ఇలా చెయ్యరు, మరి ఇంకా ఎవరై ఉంటారు అని కేశవ అంటూ ఉంటాడు. పోనీ వీరనారాయణ ఇదంతా చేసుంటాడా అని అంటుంటే తను చావు దెబ్బ తిన్నాడు, మళ్ళీ ఇలాంటి ప్రయత్నం చేయడు అని అంటుంటే మరి ఎవరు చేసుంటారు? సరే మనం వెళ్ళి వెతుకుదామని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక చెంచలమ్మ కేశవ ఇద్దరు కిందికి వచ్చి వాళ్ళు ఎంతో దూరం వెళ్ళుండరు, మేము సింధూరాన్ని వెతకడానికి వెళ్తున్నామని చెప్పి అంటుంటే ఇక చంటి నాన్న నేను కూడా మీతో పాటు వస్తాను అని అంటుంటే ఇక భూషణం నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు చంటి, నువ్వు ఇక్కడే ఉండు అని అంటుంటే వద్దు మేమే వెళ్తామని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు సింధూరాన్ని వెతకడానికి. ఆ సింధూరని ఎవరు ఎత్తుకెళ్లారో కానీ దాన్ని అక్కడే మట్టి కలిపేస్తే బాగుంటుంది, అప్పుడు నా చేతికి పెత్తనం వస్తుంది అని అంటుంటే అవును ఇన్ని రోజులు మనం చేయలేని పని తనని ఎతికిన వాళ్ళు చేస్తే బాగుంటుంది, అప్పుడు ఆస్తి మన సొంతమవుతుంది అని రేణుక అంటుంటే ఇక రవి సింధూర ఎలాగో చనిపోతుంది కాబట్టి అప్పుడు చంటి సన్యాసం తీసుకుంటాడు, అప్పుడు నెక్స్ట్ నేనే ఇంటికి మనవడుని, నాకే ఆస్తి దక్కుతుంది అని రవి అంటూ ఉంటాడు. బాగుంది, చాలా బాగుంది. అసలు ఎత్తుకెళ్ళిన వాళ్ళు ఎవరో తెలియదు, ఎందుకు ఎత్తుకెళ్లారో తెలియదు, ఇన్ని కలలు మీరు కంటున్నారు, అసలు మీరు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమవుతుందా అని భవతి అంటూ ఉంటుంది. అత్త కలలు కనే అదృష్టం కూడా మాకు ఇవ్వవా? కలలు కనం కానీ నిజమయ్యే కలలు కనండి అని అంటుంటే ఎందుకు వదిన నిజం కావు? అసలు సింధూరని నిజంగానే చంపడానికే ఎత్తుకెళ్లారేమో, అదే నిజమైతే బాగుంటుంది, దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం అని చాముండి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ సింధూరని తీసుకొచ్చిన అతను కోపంగా సింధూర వైపు చూస్తూ ఉంటాడు, పగతో సింధూర వైపు చూస్తూ ఉంటాడు. ఇక సింధూర మెలకువతో లేచి కూర్చొని ఎవరా అని చూస్తూ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న అతన్ని చూసి నువ్వా అని చెప్పి అంటుంటే, నువ్వు నన్ను కిడ్నాప్ చేశావా? అవును, పర్లేదే బాగానే గుర్తుపెట్టుకున్నావే, మర్చిపోతావు అనుకున్నాను. మంచోళ్ళ కంటే మీలాంటి చెడ్డ వాళ్ళే ఎక్కువ గుర్తుంటారు, నువ్వు చేసిన పని అలాంటిది అని అంటుంటే, అవునా, నేను చేసిన పని ఇంకా నీకు గుర్తుందా అని అంటుంటే, అవును నాకు ఇంకా గుర్తుంది. ఇక ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ తను ఒక అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్తూ ఉంటే అది చూసిన సింధూర ఒకసారిగా వెనుక నుంచి అతని తలపై కొడుతూ ఉంటుంది. ఇక కర్రె పట్టుకొని తనని వదులు, లేదంటే నేను ఇక్కడ చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తుంటే, నువ్వు ఎవరు, నేను ఎవరంటే నీకెందుకు, ముందు ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళు, లేదంటే నేను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి సింధూర బెదిరిస్తూ ఉంటుంది. ఏయ్ నిన్ను వదలను, నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. నేనెవరో తెలుసా అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటే, నువ్వు ఎవరైతే నాకెందుకురా వెదవా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమ్మా ఇప్పుడు నువ్వు బానే ఉన్నావా అంటుంటే, బానే ఉన్నాను, మీ ఇల్లు ఎక్కడ పక్కనే అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక తనని కాపాడి వారింటికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక సింధూర పారిపోతూ ఉంటే, ఎక్కడికే నువ్వు వెళ్ళేది, ఆ రోజు నువ్వు చేసిన దానికి ఈ రోజు నీకు పనిష్మెంట్ అని చెప్పి గట్టిగా తనని పట్టుకుంటూ ఉంటాడు. నన్ను వదలరా అని సింధూర బతిమిలాడుతుంటే, నిన్ను నేను వదలను, నిన్ను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి తన చెంప పగలగొడుతూ ఉంటాడు. ఇక సింధూర అలానే కింద పడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ కేశవ చెంచలమ్మ ఇద్దరు సింధూరని వెతకడానికి కారులో వస్తుంటారు. నాకు చాలా భయంగా ఉంది, సింధూరని ఎవరు ఎత్తుకెళ్లారో ఏంటో, తనని ఏం చేస్తున్నారో ఏంటో అని చెంచలమ్మ అంటుంటే, దొరుకుతుంది చెంచలమ్మ, కానీ వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారో ఏంటో మనకు తెలియదు కదా, నాకు నమ్మకం ఉందండి, సింధూర ఖచ్చితంగా దొరుకుతుంది అని అంటూ ఉంటుంది. ఇక చెంచలమ్మ ఒక దగ్గర ఆపమని చెప్తూ ఉంటే ఇక కేశవ ఆగుతూ ఉంటాడు. ఇక చెంచలమ్మ వెంటనే కారు దిగి కిందికి వచ్చి, ఏంటి చెంచలమ్మ ఇక్కడ ఆపమని చెప్పావు అని అడుగుతూ ఉంటే, చూసారా అక్కడ చూడండి, ఇక్కడ ఎవరో సారా కాస్తున్నారు, నేను ఇంటి దగ్గర గేటు దగ్గర ఇలాంటి వాసనే చూశాను, ఇప్పుడు కూడా అలాంటి వాసన వస్తుంది, అంటే సింధూరని ఎతికెళ్ళిన వాళ్ళు ఇక్కడే ఉండుంటారు అని చెప్పి చెంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక చెంచలమ్మ కేశవ ఇద్దరు సింధూరని వెతుక్కుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక ఒక దగ్గర సింధూర నెక్లెస్ కనిపించడంతో, ఇదేంటి సింధూర నెక్లెస్ లా ఉంది అని చెప్పి ఇక కేశవకి చెప్తూ ఉంటుంది. ఇక అక్కడికి వస్తుండగా ఇద్దరు రౌడీలు అక్కడ కనపడడంతో, ఎక్కడ రా సింధూర అని చెంచలమ్మ అడుగుతుంటే, ఓ ఆ అమ్మాయా, మీకెందుకు వెళ్ళండి అని అంటుంటే, ఇక కోపంగా కేశవ వాళ్ళిద్దరిని కొట్టి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక సింధూరని తను రౌడీ ఏదో చేయాలని చూస్తుంటాడు. అప్పుడే ఇక చెంచలమ్మ ఒకసారిగా డోర్ ఓపెన్ చేసి వస్తూ ఉంటుంది. ఇక తను ఎవరా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఏ మీరెవరు అని హర్ష అడుగుతుంటే ఇక చెంచలమ్మ తనని కొడుతూ ఉంటుంది. ఏ నన్నే కొడతావా, అసలు మీరెవరు అని చెప్పి అంటుంటే, సింధూర నా కోడలురా అని చెప్పి ఇక కేశవ తనని చితకబాతూ ఉంటాడు. ఇక చెంచలమ్మ సింధూరాన్ని లేపుతూ లే సింధూర లే అని చెప్పి తనని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక కోపంగా చెంచలమ్మ ఏవండి వాడిని కూడా మనతో పాటు తీసుకురండి అని అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో హర్షాని చెట్టు కట్టేసి పంచాయతీ పెడుతూ ఉంటారు. ఇక సింధూర అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక కారులో మినిస్టర్ వస్తూ ఉంటాడు. ఇక మినిస్టర్ వచ్చి హర్ష అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఏ చెంచలమ్మ, నా కొడుకుని చెట్టు కట్టేస్తావా? అతను మనిషిలా కాకుండా పశువులా ప్రవర్తించాడు. ఏ చెంచలమ్మ, అద్దులు దాటి మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఏ మినిస్టర్ గారు అదుపు మాట పొదుపు, వీడు మనిషిలా ప్రవర్తించలేడు, ఒక పశువులా ప్రవర్తించాడు అని అంటుంటే, నా కొడుకుని ఏమైనా చేస్తే నేను ఊరుకోను, వీడికి 50 కొరడా దెబ్బలు శిక్షగా వేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సింధూర కోపంగా తనని 50 కొరడా దెబ్బలు కొడుతూ ఉంటుంది. అది చూసిన మినిస్టర్, నిన్ను ఊరికే వదిలిపెట్టాను చెంచలమ్మ, నువ్వు ఈ రచ్చబండ పదవిని చూసి మురిసిపోతున్నావు అనుకుంటున్నావు, అదే స్థానాన్ని నేను దించేస్తాను అని చెప్పి అంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఇక పోలీస్ వ్యాన్ లో చెంచలమ్మని తీసుకెళ్తూ ఉంటారు.